ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. హరి ఓం. ఓం రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుదోషపీడోప ఉపశాంతయే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరిపైనను రాహు భగవానుని యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ, రాహు భగవానుడు నరదృష్టిని, శత్రు దృష్టిని, వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు. అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము. అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం. అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు. పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహు భగవానుడి యొక్క సంచార స్థితి. మీనరాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు వ్యయంలో అనగా పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన ఆర్థికపరమైనటువంటి ఖర్చులు, అనారోగ్యమైన ఖర్చులు, హాస్పిటల్స్, గొడవలు, కోర్టు, పోలీస్ స్టేషన్లు, విందులు, వినోదాలు, పొగడ్తలకెళ్ళి డబ్బులు పెట్టడాలు, ఆవేశానికి వెళ్ళి ఖర్చు పెట్టించే పరిస్థితి ఉంటుంది. కొందరు పని కట్టుకొని మిమ్మల్ని రెచ్చగొట్టడం, పని కట్టుకొని ఆహా మీరు అంతటి వాళ్ళండి, మీరు ఇంతటి వాళ్ళండి, అంతటి గొప్ప వాళ్ళండి, మీ నాన్నగారు అది చేశారండి, మీ అమ్మగారు అది చేశారని చెప్పి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ మీ దగ్గర పైన ధనాన్ని, సమయాన్ని వాళ్ళు వాడుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో పొగడ్తలకు వెళ్ళొద్దు, ధనాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. వేలకు మీ పనులు మీరు చేసే ప్రయత్నం చేసినట్లయితే ధనపరమైన చిక్కులు రావు అని చెప్పి కూడా గమనించాలి. ఇలాంటి కాల సమయంలో ప్రతి గురువారం పూట రాహుకాల సమయంలో మౌనంగా ఉండడం, దుర్గామాత పూజలో పాల్గొనడం, ఎర్రటి గాజులను, ఎర్రటి పుష్పాలను, పులిహోరను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదం పంచడం వలన ఈ సమస్యలను తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి.